హాయ్ అండి, నమస్తే, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటి అంటే మిర్చి బజ్జీ. ఇంత కూల్ క్లైమేట్లో కట్టెల పొయ్యి మీద చేసిన హాట్ హాట్ మిర్చి బజ్జీ తింటుంటే ఆహా అనాల్సిందే అండి. టేస్ట్ అంత బాగుంటుంది మరి. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please do like, share, subscribe to my channel. Let's start. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్ శనగపిండి, అలాగే మీ టేస్ట్కి తగినంత salt, red chilli powder 1 tablespoon, half tablespoon garam masala, half tablespoon coriander powder and half tablespoon baking soda, half tablespoon jeera పౌడర్ని వేసి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను, మీరు స్టవ్ పైన చేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ పెట్టుకొని బజ్జీ మునిగేంత వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. తర్వాత ఒక గ్లాస్ తీసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని ఆ గ్లాస్లోకి వేసుకోండి. తర్వాత బజ్జీ మిర్చిని తీసుకొని లోనున్న సీడ్స్ని రిమూవ్ చేసేసి పిండిలో డిప్ చేసి ఆయిల్లో వేసుకోండి. అటు ఇటు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఒక సైడ్ మంచిగా ఫ్రై అయ్యాక ఇంకో సైడ్కి టర్న్ చేసుకోండి. ఇలా ఫ్రై అయిన మిర్చి బజ్జీని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా పల్లీలను వేసి వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిర్చి బజ్జీని మిడిల్లో కట్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని వేసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని బజ్జీ పైన లెమన్ని పిండుకొని తింటుంటే గాయస్, టేస్ట్ అయితే అమేజింగ్, అసలు అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Subscribe.